Welcome to seven news Telugu. నేను సుధా. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామంలో భవన నిర్మాణ సంఘం ఆధ్వర్యంలో ఇచ్చిన మాట ప్రకారం ఉచిత ఇసుక సరఫరా చేయటం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ భవన నిర్మాణ కార్మికుల సంఘం ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, మాజీ సర్పంచ్ పొట్లూరి సత్యనారాయణ, సాప్రాల సంపత్ కుమార్, బోనాల కృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉచిత ఇసుకను ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలతో పాటు పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పోట్లూరు సత్యనారాయణ మాట్లాడుతూ మధ్యతరగతి వ్యక్తి ఇల్లు కట్టాలంటే గత ప్రభుత్వంలో ఇసుక కోసం చాలా ఇబ్బందులు పడ్డారని అన్నారు. ఇసుక అనేది బంగారం కన్నా ఎక్కువ ధరలకు అమ్మారని ఆయన ధ్వజమెత్తారు.
నిర్మాణ కార్మికుల కార్మికులకు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు మరి ధన్యవాదాలు. మనం ముఖ్యంగా ఈ సందర్భంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గత ఐదు సంవత్సరాల కాలంగా మరి నిరుపేదలు ఇల్లు కట్టుకోవాలన్నా చాలా ఇబ్బందులు కలిగించారు. అది గ్రామంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులతోనే వాళ్ళు పార్టీ వ్యవహారంగా నడిపి డబ్బు దోసుకుని వ్యవహారం చేశారు తప్ప ఏ ఏ రకంగానూ ప్రజలకు ఉపయోగపడలేదు. ఎందుకంటే పైనే దోపిడీ, మరి దానికి వారసులుగా వీళ్ళు ఈ రకంగా చేసేసి ప్రతి కార్యక్రమంలోనూ వాళ్ళు డబ్బు దండుకునే కార్యక్రమంగా చేసి, ఎవరిదన్నా ట్రాక్టర్ పట్టుకున్నారనుకోండి, ఎంత ఇస్తావా అంత ఇస్తావా అని చెప్పి పైకి ఎమ్మెల్యేకు మరి వాళ్లకు ఫోన్ చేసి సరి చేసేవాళ్ళు. ఈ మధ్యకాలంలో మరి అనేకమైన పనులు వీళ్ళు చేసుకుంటూ వచ్చారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అనేక కార్యక్రమాలు, ఇది వేదిక కాదు, ఈ కేవలం ఇది మరి భవన నిర్మాణ కార్యక్రమం కార్మికులది కాబట్టి తరువాత ఆ గ్రామంలో జరిగినటువంటి అరాచకాలు అవన్నీ మీకు వీడియో ద్వారా, ఎల్ఈడి ద్వారా త్వరలో ఇంకొక కార్యక్రమం అది ప్రజలు పడిన ఇబ్బందులు ఈ పార్టీ గురించి తరువాత తెలియజేసుకుంటాను. కాబట్టి ఇప్పుడు మట్టుకి భవన కార్మి భవన నిర్మాణ కార్మికుల యొక్క వేదన తీరిందని మన తోట వెంకటరావు గారు చెప్పినట్టు చాలా విషయాలు ముట్ట ముచ్చటిచ్చారు. కాబట్టి మనం ఇదంతా కూడా మనం గమనించుకుని ఇక భవిష్యత్తులో మనకి జరగబోయేవన్నీ భవిష్యత్తులో ఇంకా ఒకటి రెండు మూడు చాలా వరుస పెట్టి చేస్తారు. తొలిగా ఇది మొత్తం ఈ ఐదు సంవత్సరాలు భవన నిర్మాణ కార్మికులు ఆధారపడి ఉన్న మొత్తం మంది కుప్పకూలిపోయారు. చివరికి వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బులు, ఆ డబ్బులు చూసుకుని అంతవరకే సంతృప్తి చెందన్న చెందన్న అన్నట్టు మన వెంకటరావు గారు చెప్పారు. కాబట్టి మరి అట్లా చెందితే అసలు పని లేకుండా చేసేసిన పరిస్థితి వచ్చింది. మరి ఎన్నో లక్షల మంది కార్మికులు ఈ రకంగా ఇబ్బంది పడ్డారని కూడా వారు చెప్పారు. మరి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మరి సీఎం గారి దృష్టిలోకి తీసుకెళ్ళడం, వైజాగ్ సభను బట్టి ఇవన్నీ కూడా ఆయన అమలు జరపడం వెంటనే జరిగింది. ఈ రకంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ నియంత పాలన కూలదోసింది. కూలదోసిన తర్వాత చాలా మరి అభివృద్ధికి బాటలు వేస్తుంది. కాబట్టి ఇంకొక సందర్భం, ఇంకా అనేక సందర్భాలు ఉన్నాయి. ఒక్కొక్క పథకం వచ్చేటప్పుడు మళ్ళీ ఇలాగే అందరూ సమావేశమై చర్చించుకోవాలి. అయితే ఈ సందర్భంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఈ వైసీపీ నాయకులను చెప్పుకునే గ్రామ స్థాయి నాయకులు ఎవరెవరు ఏమేం తప్పులు చేశారో ఇంకా మా దృష్టిలోకి రాని ఉంటాయి. కాబట్టి అవి మీరు కేవలం ఆధారాలతో మాకు చూపిస్తే వాటిని కూడా ఎండగడతాం, వాళ్ళ పరిస్థితి మరి ఇలాంటిదని చెప్పి తెలియజేస్తాం. మరి అక్రమ కేసులు పెట్టేవాళ్ళు మరి అందుకే ఇవన్నీ రాజకీయంలోకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఇంతటితో ముగించి తర్వాత విషయంలో తర్వాత చెప్తాను.
జై పట్లూరు సత్యనారాయణ నాయకత్వం, జై పట్లూరు సత్యనారాయణ నాయకత్వం, వెంకటరావు గారి నాయకత్వం, వెంకటరావు గారి నాయకత్వం.